కొడంగల్ నారాయణపేట ఎత్తిపోతలం తెచ్చుకున్నాం మెడికల్ కాలేజీ ఇంజనీరింగ్ కాలేజీ వెటర్నరీ నర్సింగ్ కాలేజు డిగ్రీ పాటు కృష్ణా వికారాబాద్ రైల్వే తెచ్చుకోవాలని మన ప్రయత్నం చేస్తుంటే కొంతమంది వచ్చి ఎట్లయినా కొడంగల్లో కాంగ్రెస్ పార్టీని పడేయాలి కాంగ్రెస్ పార్టీని ఓడించాలి అని ఇవాళ ప్రాంతంలో తిరుగుతున్నా నేను అడుగుతున్నా కొడంగల్ నియోజకవర్గ యువకులను ఇక్కడ ఉన్న పెద్దల్ని ఆలోచన చేయమని నేను అడుగుతున్నా ఎందుకు కొడంగల్ రేవంత్ రెడ్డిని కింద పడేయాలి మెడికల్ కాలేజ్ తెచ్చినందుకు కింద పడేయాల ఇంజనీరింగ్ కాలేజ్ తెచ్చుకున్నందుకు కింద పడేయాలనా వెటర్నరీ కాలేజ్ తెచ్చుకున్నందుకు కింద పడేయాలనా అదే విధంగా నర్సింగ్ కాలేజీలు తెచ్చుకున్నందుకు కింద పడేయాలన్నా డిగ్రీ కాలేజీలు తెచ్చుకున్నందుకు కింద పడేయాలన్నా జూనియర్ కాలేజీలు తెచ్చుకున్నందుకు కింద పడేయాలనా కరువు ప్రాంతంగా ఉన్న ఈ కొడంగల్ ప్రాంతానికి నాలుగు వేల కోట్ల రూపాయలతో నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని తెచ్చుకొని ప్రతి ఎకరాకు నీళ్ళు ఇస్తున్నందుకు రేవంత్ రెడ్డిని కింద పడేయాల ఈ ప్రాంతంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక అపారమైన సున్నపు కన్నులు ఉంటే ఆ సున్నపు కనులతో వేల కోట్ల రూపాయలు పెట్టుబడి తెచ్చి సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టడానికి అనుమతులు తెస్తున్నందుకు రేవంత్ రెడ్డిని కింద పడేయాలనా దేనికోసం కింద పడేయాలని నేను అడుగుతున్నా డెబ్బై ఐదేళ్ళు మీరు ఎవరేం చేయలే డెబ్బై ఐదేళ్ళు మరి కష్టాలు ఉంటే మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు ఇవాళ అన్నమ్మ బయలుదేరింది నేను బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు అన్నాడు మంచిదే అమ్మా కాంగ్రెస్ ఉన్నంతసేపు మంత్రి పదవులు అనుభవిస్తుంది కాంగ్రెస్ కార్యకర్తలు భుజాల మీద పోసి నేను ఎమ్మెల్యే చేసి మంత్రిని చేస్తే మంత్రి పదవి అనుమతి చేయాల కార్యకర్తల గుండెల మీద దాన్ని బీజేపీలోకి పోయినా బీజేపీలోకి పోయి ఏమైనా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి ఏమన్నా జాతీయ ప్రాజెక్టులు తీసుకొచ్చినవా ఈ జిల్లాకు సాగునీరు ఎంత అవసరమో మీకు తెలుసు నరేంద్ర మోడీ పదేళ్లు ప్రధానమంత్రి ఉంటే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ ప్రాజెక్టు తేలేదు కానీ నువ్వు భారతీయ జనతా పార్టీలో జాతీయ ఉపాధ్యక్షురాలు పదవి తెచ్చుకున్నావు దాని వల్ల నీకు లాభమైంది నీ కుటుంబానికి లాభమైంది తప్ప మా పాలమూరు జిల్లాకి ఏమన్నా ప్రయోజనం ఉందా అని నేను అడుగుతున్నా ఇవాళ వరసింహారెడ్డి అరణమ్మ ఎట్లన్నా చేసే కూడంగా తుట్టి చేయాలి తూటు ఓడవాలి అప్పుడే రేవంత్ రెడ్డి ఇజ్జత్ దియాలని ఇలా కంకణం కట్టుకొని ఇట్లకెళ్ళి చీకట్ల చీకట్ల తిరుగుతున్నాడు ఆడోగడు ఈడోగడు ఉంటాడు మోపైతేనే ఉంటాడు ఏ ఊర్లైనా అందరు మంచోళ్ళు ఉంటారా ఎవడోడు తలమాజిన వాడు ఉంటాడు ఎవడో ఒకడు ఎంగిల్ మెరుపుల పడేటోడు ఉంటాడు అట్లాంటి వాళ్ళు కొంతమంది వాళ్ళ చుట్టూతాయి సేరీలు వాళ్ళందరూ కూడా నేను ఒక మాట చెప్పదలుచుకున్నా ఇవాళ మన ప్రాంత అభివృద్ధి మనం అందరం కలిసికట్టుగా ఉండి రాజకీయాలకు అతీతంగా కొడంగల్ నియోజకవర్గం నుంచి యాభై వేల మెజార్టీ ఇచ్చి పాలమూరు పార్లమెంట్ సభ్యుడిగా రెడ్డిని గెలిపిస్తే మీ సిపాయిగా ఢిల్లీలో ఉండి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని జాతీయ ప్రాజెక్టుగా దేవడానికి అవసరమైతే ప్రధానమంత్రితో కొట్లాడతాడు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే వేల కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చి పాలమూరు జిల్లాను అభివృద్ధి చేయడానికి ఉపయోగపడుతుంది అట్లాంటి అవకాశాన్ని దార విడుచుకుందామా ఇవాళ వాళ్ళు వీళ్ళు చెప్పినట్టు మనం నష్టపోదామా అదే విధంగా కాంగ్రెస్ ను ఓడగొట్టాలంటుంది బిఆర్ఎస్ కూడా మోపే నేను అడుగుతున్నా ఎందుకు ఊడగొట్టాలి కాంగ్రెస్ ను ఆడబిడ్డల కార్తీసులో ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేసినా కూడగొట్టాల పేదోలకు రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా పది లక్షల రూపాయలు ఏ దవకా పోయినా అపోలకపోయినా యశోద పోయినా కామినేని పోయినా బాజా నడుచుకుంటా పది లక్షల రూపాయలు వైద్యం అందించినందుకు ఇలా కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టాలా ఇవాళ ఆడబిడ్డలకు ఐదు వందల రూపాయలకే ఉచితంగా సిలిండర్ ఇస్తున్నందుకు ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఓడగొట్టాలా ప్రతి పేదవాడికి రెండు వందల యూనిట్లు ఇంటికి ఉచితంగా కరెంట్ ఇచ్చినందుకు కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టాలా ప్రతి పేదవాడికి ఆయనలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఊరూరా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం అడిగినోళ్ళకి ఇచ్చినాం వాళ్ళకి కూడా ఇచ్చినాం నువ్వు కట్టుకోవాళ్ళు ఎప్పుడు వస్తుందో ఏమో కాలం ఎట్లు వస్తుందో నీ పిలగానికి రేపు ఇళ్ళైతే కష్టమైతే పిలగాని కూడా కట్టుకోని తండ్రి కొడుకు కూడా ఆయన ఇరవై ఐదు లక్షలు ఇందిరమ్మ ఇల్లు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది పదేళ్ళు కేసీఆర్ అధికారంలో ఉన్నాడు ఈ కొడంగల్ మొత్తంలో ఏ ఊర్లో డబల్ డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయా ఎవరికైనా వచ్చినాయా మా జర్నలిస్టులకు ఇంట్లో పట్టాలని వచ్చినాయా మరి ఏ పేదోడికి డబుల్ బెడ్రూమ్ ఇల్లి అని సన్నాజులు ఇవాళ మళ్ళొచ్చి రేవంత్ రెడ్డిని ఓడగొట్టాలే రేవంత్ రెడ్డిని వడగొట్టాలి ఈ కుట్రలు కుతంత్రాలు ఏందని నేను అడుగుతున్నా ఇదే కాదు నియామకాల కోసం ఉద్యమం జరిగి పన్నెండు వందల మంది పిల్లల ఆత్మ బలిదానం చేసుకుంటే తెలంగాణ రాష్ట్రం వచ్చింది మీ అభిమానంతో కలిసి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి నేను ముఖ్యమంత్రి అయిన మూడు నెలల ముప్పై వేల ఉద్యోగాలు స్టేడియం స్టేడియంలో నిరుద్యోగ యువకులకు ముప్పై వేల ఉద్యోగాలు నియామక పత్రాలు లెక్క పెట్టి తలలు లెక్క పెట్టి ముప్పై వేల మందికి ఉద్యోగాలు ఇచ్చిన ముప్పై వేల మంది నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు ఇచ్చినందుకు ఇవ్వాలి నన్ను నన్ను వడగొట్టాలనా బీసీ జనాభా ఎంతుందో లెక్క అరవై ఏళ్ళ నుంచి బీసీలు కొట్లాడుతుంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీల జనాభా మొత్తం లెక్క కట్టుండ్రి లెక్క ప్రకారం వాళ్ళకు నిధులు ఇవ్వాలి నియామకాలు చేపట్టాలని బీసీవి జనాభా లెక్కలు కట్టమని ఆదేశాలు ఇచ్చి జీవోలు ఇచ్చి నిధులు ఇచ్చినందుకు రేవంత్ రెడ్డిని ఓడగొట్టాలి కాంగ్రెస్ పడగొట్టాల దేని కోసం దేనికోసం దేని కోసం ఆలోచన చేయని మిత్రులారు ఇవాళ ఎవరికన్నా ఓటు వేస్తే కాంగ్రెస్ కు సుక్క నీరు వస్తుందా కొడంగల్లో ఉండే తండాలకు రోడ్లు వస్తాయా ఈడుండే చదువుకునే పిల్లలకు ఉద్యోగాలు వస్తాయా ఇవాళ వారు చెప్పిన్నాను వీడు చెప్పిన్నాను మతం పేరు మీదనో భాష పేరు మీదనో పంచాయతీలు పెట్టి మెలిచి ఉండే కోజ్గిలో ఇవాళ పంచాయతీలు పెట్టి కాడికి వచ్చారు ఎన్నడైనా కోజ్గిలు ఎవడని వాళ్ళు వచ్చి తీర్ల పాటుగా మనం పోతుంది ఎన్నడైనా మన మధ్యలో పంచాయతీ ఉందా గట్టుతా కాదా ఉందా లేకపోతే ఆస్తితో కాదా ఉందా కానీ ఇవాళ ఓట్ల కోసం మళ్ళీ పంచాయతీలు పెట్టాలని కొంతమంది బయలుదేరింది ఇది మన ప్రాంతానికే మంచిది కాదు మిత్రులారా ఆలోచన చేయాలి కొడంగా అంటే ప్రశాంతం ఎన్నికలు వచ్చినప్పుడు ఎవరు పార్టీకి వాళ్ళకి చేసుకుంటాం ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎవరు పని వాళ్ళు చేసుకుంటాం ఎవరి దగ్గరికి ఎవరు బోన్స్ ఎవరి మీద ఎవరు కేసులు పెట్టుకోండి ఇవాళ అక్రమ కేసులు పెట్టుకునే పరిస్థితి చుట్లు పట్టుకొని కొట్లాడుకునే పరిస్థితి ఇవాళ కొంతమంది కల్పిస్తున్నారు అందుకే మిత్రులారా ఈ కొడంగల్లో ఈ ఐదేళ్ళు నేను ఒక్కటే మాట చెప్పదలుచుకున్నాను ఇక్కడ ఉన్న పెద్దలందరికీ ఇక్కడ ఉన్న యువకులందరికీ ఈ ఐదేళ్ళు రాజకీయాలు వద్దు ఈ ఐదేళ్లు ఎవరి గురించి ఎవడు భ్రమలు కల్పిస్తే భ్రమలు పడకండి పదేళ్ళు ప్రధానమంత్రి ఉన్న నరేంద్ర మోడీ మళ్ళీ మూడోసారి రోడ్ వేసి చంద్రమండడా ఏమైతాడా పదేళ్ళు ప్రధానమంత్రి ఉన్న నరేంద్ర మోడీ మనకి ఏమన్నా ఇచ్చిందా ఐదేళ్ళ నుంచి జాతీయ ఉన్న అర్ణమ్మ ఏమైనా ఇచ్చిందా ఇంకా కొత్తగా ఏం చేస్తారు ఇవాళ మనకు అవకాశం వచ్చి నింబడే ఐదు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి కోస్కీలో లక్ష మందితో సభ పెట్టి రాష్ట్రంలో మంత్రులందని కూడా కోజ్గి రప్పించి శిలా వేసి ఇలా అభివృద్ధి పనులు చేపట్టమా లేదా ఆలోచన చేయాలి ఊరూరు సందు సందు రోడ్ చేసే బాధ్యత మనం తీసుకున్నాం మూడు వేల ఐదు వందల ఇందరమ్మ ఇల్లు ఎంబడే పేదోళ్ళకి ఇచ్చడానికి ఇలా జీవో ఇచ్చినాం నాలుగు లక్షల యాభై వేల ఇల్లు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేటాయించి రాష్ట్రం అంతా పేదోళ్లకు ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోనికే ఇవాళ ఇచ్చిన మాట వాస్తవం కాదా ఒక్క కొడంగల్ నేను నలభై కోట్ల రూపాయలకు సిసి రోడ్లు ఇచ్చిన డబల్ రోడ్లు ఇచ్చిన ప్రతి దండాకు రోడ్ ఇచ్చినాం దాదాపుగా ఏడెనిమిది వందల కోట్ల రూపాయలు వంద రోజుల్లో కొడంగల్లో రోడ్ల కోసం ఇచ్చిన మాట వాస్తవం కదా మళ్ళా వందేళ్ళైనా ఇన్ని నిధులు ఇవ్వడం అనేది ఇస్తాడా ఇలా కేవలం ఓడి ఎట్లనే ఎట్లానే వేసి రేవంత్ రెడ్డి పర్పస్ తగ్గియాలంటే కొడంగా మెజార్టీ తగ్గాలే లేకపోతే రేవంత్ రెడ్డిని దెబ్బతీయాలే దొంగ దెబ్బ తీయాలని ఎన్కెన్కంగా గూడుపుటాని చేస్తారు ఇది రేవంత్ రెడ్డిని దెబ్బతీయడం కాదు కొడంగల్ ప్రతిష్ట దెబ్బతీయడం కొడంగల్ అభివృద్ధిని దెబ్బతీయడం కొడంగల్ ఆత్మగౌరవాన్ని దెబ్బతీయడం కొడంగల్ కు జరగ భవిష్యత్తులో జరగబోయే అభివృద్ధిని అడ్డుకోవడము ఒకవేళ ఏదైనా తప్పిదని జరిగితే కృష్ణా వికారాబాద్ రైల్వే లైన్ రాకుండా పోతే కొడంగల్ లో వచ్చే సిమెంట్ ఫ్యాక్టరీ రాకుండా పోతే నారాయణపేట కొడంగల్ ఎత్తుపోతల పథకం ఆగిపోతే పాలమూరు రంగారెడ్డి ఎత్తుపోతల పథకానికి జాతీయ ప్రాజెక్టు రాకుండా పోతే ఇవన్నీ నష్టాలు జరుగుతాయి మిత్రులారా అందుకే ఈయకు వచ్చిన ప్రతి కార్యకర్తకు నేను ఎక్కడున్నా నా గుండె చప్పుడు కొడంగలే నేను ఏ స్థాయికి ఎదిగిన చాలా మంది ఓడిపోయిన తర్వాత రేవంత్ రెడ్డి మళ్ళీ రాడు పట్నం వంక చూసుకుంటాడు ఎల్పీ నగర్ పోటీ చేస్తాడని మా మిత్రులు మా మీడియా మిత్రులు సార్ ఎల్పీ నగర్ పోతాడు సార్ సాద్ నగర్ పోతాడన్నా పోయినా అనే మళ్ళా మీ దగ్గరికి వచ్చిన కదా అవునా వెనక వచ్చిన మీ దగ్గరికి వచ్చిన మీరే మీరే మళ్ళా కుదాల మీద మోసిండు మీరే గెలిపించారు అందుకే నేను మాట ఇస్తున్నా ఈ కొడెంగల్ మొత్తం దేశంలోనే ఆదర్శవంతమైన నియోజకవర్గంగా అభివృద్ధి చేసి ఇక్కడ ఫ్యాక్టరీలు తెచ్చి ఇక్కడ నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చి అభివృద్ధి అంటే కొడంగల్ నాకు ఉండాలి కార్యకర్తలు అంటే కొడంగల్ కార్యకర్తలను చూసి దేశమంతా నేర్చుకోవాలనే విధంగా ఇవాళ ప్రయత్నం చేస్తున్నాం నేను మిమ్మల్ని అందరినీ వీళ్ళందరూ రూమ్ లో ఉమ్మరిస్తుంది శమట పెడుతుందని అనుకుంటున్నాను నేను అనుకున్న చాలా రోజులకు మా వాళ్ళు మా కుటుంబ సభ్యులు అందరినీ గంటల కొద్ది కూర్చొని అందరితో కలిసి మాట్లాడినా ఇన్ని రోజులు నాకు సరిగ్గా నిద్ర పట్టలే ఇవాళ రాత్రికి కంటి నుండా ఎందుకంటే నా కోసం కష్టపడి వాళ్ళందరినీ నేను కలుసుకున్నా సంతోషం నాకుంది అందుకే ఎన్ని గంటలైనా ఎంతసేపు అయినా ఎవరు ఏది చెప్పినా నాతో కొట్లాడి స్వతంత్రం మీకుంది నాతోని పట్టుబడి చేయించుకునే అధికారం మీకుంది ఎందుకంటే మీరందరికీ వస్తే నేనే నాయకుడైనా మీ కష్టంతోనే నేను ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నా ఇవాళ రాష్ట్రానికే కొడంగల్ నాయకత్వం వహిస్తుంది మిత్రులారా ఇవాళ ఏది ఉన్నా నేను కూర్చుంటే ఎవరు బీఫామ్ తీసుకోవాలన్న కొడంగల్ కు రావాల్సింది కదా ఎందుకంటే నేను చెప్పిన నూట పంతొమ్మిది నియోజకవర్గాల వాళ్ళు కొడంగల్ లో కొండరెడ్డి పల్లిలో కూసుంటే కూడా వచ్చి బీఫామ్ తీసుకుపోతారు ఇది మన ఆత్మగౌరవం ఇవాళ కూడా చెప్తున్నా పదిహేడు పార్లమెంటు ఎంపీలు మనం కొడంగల్ ఇంట్లో ఉసి వచ్చి బీఫామ్ తీసుకొని పోవాలి ఇంత గౌరవం మనకి ఇచ్చినట్టే కదా సోనియామ్మ ఇవాళ మన గౌరవాన్ని తగ్గించడానికి కుట్రలు జరుగుతున్నాయి మనల్ని దెబ్బతీయడానికి పన్నాగాలు పండుతున్నారు వీటన్నిటిని దృష్టిలో పెట్టుకోండి ఎవరేమిదేరు ఇన్నేళ్ళు చూసినా అర్ణమ్మ మంత్రి ఉన్నప్పుడు చూసిను టిఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు చూశారు నరేంద్ర మోడీని ప్రధానమంత్రిగా చూసారు పదేళ్ళు పదేళ్ళలో పది పైసలు కూడా మనకి ఇవ్వలేదు మనం సచ్చినవా అని మనల్ని ఎవ్వడు అడగలే వంద రోజుల్లో సోనియమ్మ ఇందిరమ్మ రాజ్యం వస్తే సోని అమ్మ నాయకత్వంలో కొడంగల్ కు ఐదు వేల కోట్ల రూపాయల అభివృద్ధికి వచ్చినాయి కాలేజీలు వచ్చినాయి అన్ని ఫ్యాక్టరీలు వస్తున్నాయి అన్ని కొడంగల్ కు శుభ సూచకం మీటింగ్ వచ్చినోళ్ళు నేను విజ్ఞప్తి చేస్తున్నా ఈ ఎన్నికల్లో కొడంగల్ అసెంబ్లీ నుంచి పార్లమెంట్ కు యాభై వేల మెజారిటీ ఇచ్చి ఎవరి కుట్రలు కుతంత్రాలు కొడంగల్ ప్రజలు తిప్పి కొడతారని ఇవాళ మన అందరూ కూడా ప్రతి న నాల్చిన అవసరం ఉన్నది మీరందరూ యాభై వేల మెజార్టీ తెప్పించడానికి సిద్ధంగా ఉన్నారు కదా ఉన్నారా మా మీడియా సోదరులు కూడా చెప్పాలి ఎందుకంటే ఇది మన ప్రాంతం మీరు కూడా ఇక్కడ బిడ్డలు ఈయన జరిగే ప్రతి అభివృద్ధి మీకు కూడా వస్తుంది మీ తల్లిదండ్రులు కష్టపడి ఈ ప్రాంతంలో కష్టాలు చూసిండ్రు ఇవాళ మన కష్టాలు తీరే సమయం వచ్చింది మీ అందరి సహకారం ఉండాల్సిందిగా కోరుకుంటూ అందరి సమస్యలు పరిష్కరించే బాధ్యత నాది రాష్ట్రానికి నాయకత్వం వహించమని సోనియమ్మ మల్లికార్జున ఖర్గే గారు నాకు ఆదేశాలు ఇచ్చిండ్రు ఎక్కడున్నా కూడా నా గుండె చప్పుడు కొడగలే అని చెప్పి మళ్ళొకసారి మీ అందరి తెలియజేస్తూ కాంగ్రెస్ ధన్యవాదాలు మిత్రులారా